హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో పచ్చి రొయ్యల కూరను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కూర ఎలా చేశారంటే అన్నంలోకైనా బిర్యానీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు కొట్టే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఈ కూరను ఎలా తయారు చేయాలో చూద్దాం. కేజీ పచ్చి రొయ్యలు తీసుకొని వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని 5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న ఈ రొయ్యల్లోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మొత్తం రొయ్యలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వీటిని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం కొద్దిగా అల్లం ముక్క, 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, 2 యాలక్కాయలు, కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి టమాటో ముక్కలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ టమాటో ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చి రొయ్యలు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేయించుకున్నాక మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకుని మళ్ళీ కొద్దిసేపు మగ్గనివ్వాలి.
ఈ వాటర్ ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఈ కూర ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. కూర ఇలా దగ్గరకు ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకుని మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పచ్చి రొయ్యల కూర రెడీ. ఈ కూర అన్నంలోకైనా బిర్యానీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. నా ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, వీలవితే చూడండి. బాయ్.